పోస్ట్ పోన్ మాత్రమే అయింది, క్యాన్సిల్ అవ్వలేదు.
ఆ పారిపోయినోడు ఎవడో చెప్పు.
నేను చెప్పను.
నేను చెప్పిస్తాను.
నువ్వు మిస్ అయినప్పుడే నేను చచ్చిపోయాను. ఇదంతా టైం వేస్ట్.
నీకు చావంటే భయం లేకపోవచ్చు, కానీ బతకటం ఎంత భయంకరంగా ఉంటుందో చూపిస్తా.
నీకు ఆ ఆప్షన్ ఇవ్వను.
ఫస్ట్ టైం నన్ను ఒకడు భయపెట్టాడు. ఆ పారిపోయినోడు ఎవడో తెలుసుకోండి. లైఫ్ టైం భయపడేలా చేస్తా.
మా ఏరియాలో అమ్మాయిని మేము ఏడిపిస్తే నీకేంట్రా ప్రాబ్లం?
ఏరియాలో అమ్మాయిని ఏడిపించడం తప్పురా?
తప్పు కదా, మమ్మల్ని కొట్టడం ఎంత తప్పు నువ్వు ఇప్పుడే తెలుసుకుంటావు. ఇక్కడే ఉండు.
ఏంటి బాబు, రోజు ఈ ఏరియాకే రావాల్సిన వాడి అనవసరంగా వాళ్ళతో గొడవ పెట్టుకున్నావు. ఇప్పుడు వాడు చాలా మందిని తీసుకొస్తాడు. నువ్వు కూడా వెళ్ళి సర్ది చెప్పడానికి పెద్దోళ్ళని తీసుకురా, కుదరకపోతే కొట్టడానికి కుర్రోళ్ళని తీసుకురా.
ఆడే అన్నా.
ఏంట్రా ఈడొక్కడే మందాన్ని కొట్టేస్తాడా?
నే తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలు అంటోండి. తుఫాన్ వెనకాల వస్తోంది.
వస్తే మౌద్రా, గొడుగులు తెచ్చుకుంటాం.
రేయ్, తడవకుండా ఉండడానికి గొడుగులు, మునక్కుండా వెళ్ళడానికి పడవలు తెచ్చుకోవడానికి వచ్చేది వర్షం కాదురా, ఉప్పేనా. అదొక్కసారి వచ్చి వెళ్ళిందంటే లాస్ లెక్కేసుకుని సాయం కోసం ఎదురు చూడడం తప్ప వేరే ఆప్షన్స్ ఉండవు ఉండవు.
మరేదిరా ఇంకా రావట్లేదు?
అదిగో వినపడట్లా? పోరు మొదలైంది. మీకు వాయుగుండం యమగుండం ఒకేసారి స్టార్ట్ అవుతాయి.
ఏమ్రా అందరు గిట్లొచ్చిర్రు? ఆ ఏం సంగతి? గీడేంది మన ఏరియాలోకి వచ్చిండు?
ఎవడాడు?
గీడే నాంపల్లి స్టేషన్ తన ఇరవై మంది నరికేసిండు దారుణంగా.
ఎక్కడ వినలేదే, పేపర్లు కూడా రాలేదు.
ఎలా వస్తే పేపర్లు వేద్దాం అనుకున్నాను కూడా నరికేశాడు. ఇంకా దారుణంగా. ఆడే ఆ ఇరవయో వాడు.
అయిలా బండి దిగుతాడు, బంతాడేస్తాడు. ఉరుకుర్రాబోయ్ ఉరుకుర్రి, దొరికితే తుప్పురా తుప్పురాలు కొడతాడు.
ఏం బా ఓకే సార్.
డ్యామేజ్ లేకుండానే ఇమేజ్ ఏం పెంచుకున్నావు బాబు. ఇంతకీ బాబు ఎవరు? బిల్డప్లతోనే బిల్డింగ్లు కట్టేశాడు.
మావాడు కాబోయే సినిమా డైరెక్టర్.
సూపర్ బాబు, నేను అదిరిపోయింది.
ఎక్స్ప్రెషన్ ఇచ్చానా?
చచ్చిపోయినోడికి నిద్రపోయినోడికి ఎక్స్ప్రెషన్ ఏంటి? ఈ ఎక్స్ప్రెషన్ బాగుంది.
బావా, మనం ఒక్కరిని కూడా కొట్టకుండా భలే పారిపోయారా.
రేయ్, భగవంతుడు నమ్ముకున్నోడికి భయం ఉండకపోవచ్చు, కానీ బలాన్ని నమ్ముకున్నోడికి భయం ఉంటది. ఆడికన్నా బలవంతుడు ఉంటాడేమో డౌట్ ఉంటది. మనం వాళ్ళకన్నా బలాన్ని చూపించాం, వాళ్ళు భయాన్ని చూపించారు.
ఏ ఎట్రా పొగ బండి బాగు చేయించి తిరగండి.
గొప్పోడి మరి బండి కొందే పొగ ఎక్కువ వస్తుందని.
బావా, ఈ రోజు నువ్వు ప్రొడ్యూసర్ కట్ చెప్పాలనుకుంటా.
అది సాయంత్రం ఐదున్నరకు రే.
ఆహా.
షోలే బండి వేసుకొచ్చారు.
అమ్మయ్య, దేవుడు దేవాలయుడికి సినిమా ఓకే అయితే నేనే రా మ్యూజిక్ డైరెక్టర్.
నేను హీరోనైతే నిన్ను మటుకు పెట్టుకోను రా.
రే మనిషికి టచ్ ఉండకూడదు రోయ్.
నేను మాత్రం ఫైట్ మాస్టర్ కన్ఫర్మ్.
ఫస్ట్ ఈ నేసేరా.
ఏ నన్నే
ఊళ్ళో బొండాలు కొట్టిన ప్రతోడు మ్యూజిక్ కొట్టేటోడే.
ఎరా ఏమైంది, ప్రొడ్యూసర్ ఓకే అన్నాడా?
కథ బాగుందన్నారా, కాకపోతే విలన్తోనే కామెడీ చేయించమంటున్నారు. కామెడీ చేయడానికి విలన్ అంటే బఫూన్ ఏంట్రా, భయం.
పోనీ వాళ్ళకి నచ్చినట్టు రాయొచ్చు కదరా.
మనకు వచ్చిన పని ఒక నెల రోజులు చేస్తే జీతం వస్తుంది. అదే మనకు నచ్చిన పని ఒక్కరోజు చేసిన వచ్చే సాటిస్ఫాక్షన్ జీవితాంతం ఉంటుంది. నాకు నచ్చిన పని నేను చేయలేనురా.
అవకాశం కోసం కొన్నిసార్లు అన్నీ చేయాలరా.
కొత్తగా ఏదైనా చేయాలంటే కొన్నే చేయాలి. అమ్మరా చెప్పమ్మా.
ఎంతవరకు వచ్చాయి నీ సినిమా ప్రయత్నాలు?
ఆ ప్రయత్నాల్లోనే ఉన్నానమ్మా.
గుర్తుందా? నువ్వు అడిగిన మూడు సంవత్సరాల టైంలో ఇది ఆఖరి రోజు.
ఈ మూడు సంవత్సరాల్లో ఈ రోజే గుర్తుందమ్మా, ఎప్పుడు వచ్చేస్తుందా అని. వచ్చేసింది. నాకు ఇంకొంచెం టైం కావాలి.
నీకెందుకురా ఇవన్నీ? చక్కగా ఇంజనీరింగ్ చదివావు, హాయిగా జాబ్ చేసుకోవచ్చు కదా.
అమ్మంటే కొడుకు ఇంట్లో నుంచి బయటకు వెళ్తుంటే ఎదురు రావాలి కానీ లక్ష్యం వైపు వెళ్తుంటే అడ్డు రాకూడదు.
ఆప్తావా నీ సినిమా డైలాగులు?
అది సరే గాని నాన్నకు ఫోన్ ఇవ్వు.
లేరు, బయటకు వెళ్లారు. అసలు నిన్ను కాదు అనాల్సింది, ఆయన అనాలి. నిన్ను వెనకేసుకురాబట్టి నువ్విలా తయారయ్యావు.
ఏ తండ్రైనా తన కొడుకు తనలా ఉంటే చాలనుకోడు, తనకన్నా బాగుండాలనుకుంటాడు. అది నాన్నంటే. నేను నాన్నతో మాట్లాడుకుంటా గానీ ఉంటానమ్మా, బాయ్.
అరే అరే
బా, మూడు బాగాలేదు కదా, మందేద్దామా?
మూడు బాగున్నా మనం చేసే పని అదేగా, పదండి.
ఒరే రెండు గ్లాసులు ఏంట్రా?
ఇది నాది, ఇది మా ఫ్రెండ్.
ఆడేమాడు?
పురుగుల మందు చచ్చిపోయాడు.
నువ్వు తాగేయాల్సింది, మాకు బట్టిన దైత్యం వదిలిపోయేది. బా, ఇటు మ్యూజిక్ కన్నా మంది ఎక్కువ కూడా ఎత్తున్నాడు బా. యాదవ కొండ కరేపాకు మొఖం ఈడును.
నేను జాబ్ రిజైన్ చేసి మా ఊరు వెళ్ళిపోతాను రా.
జనానికి ఉపయోగపడే సాఫ్ట్వేర్ కనిపెట్టాను, దాంతో బిల్ గేట్స్, జుకర్బర్గ్ లా పెద్ద రేంజ్కి వెళ్తాను
అనుకున్నాను రా. దాని అవసరం జనాలకున్నా దాన్ని బయటకు తీసుకొచ్చే అవకాశం నాకు లేదు. బ్యాంక్స్ అన్ని లోన్ రిజెక్ట్ చేశాయి.
ఎవరూ హెల్ప్ చేయటం లేదురా.
ఇంకొన్ని రోజులు వెయిట్ చేయొచ్చు కదరా.
మనం ఒక చోట పైకెక్కడానికి నిచ్చెన వేసుకుంటాం. అది ఎక్కుతూ ఉంటే ఎక్కడ పడిపోతామో అని కింద ఒకడు సపోర్ట్గా పట్టుకొని నించుంటాడు. కానీ పైకి ఎదగడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఒక్కడు కూడా హెల్ప్ చేయడురా. అందుకే నాకు ఇంట్రెస్ట్ పోయింది. దానికోసం ఇంక టైం వేస్ట్ చేసుకోను.
జీనియస్లు ఎప్పుడు టైం చూసుకోకూడదు బాస్, వాళ్ళ టాలెంట్ మాత్రమే చూసుకోవాలి.
మీరు
నేను ఎవరో తెలుసుకోవడం కన్నా ఇప్పుడు నువ్వేంటో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చూడు బాస్, పైకెక్కడానికి నిచ్చెనెక్కేవాడు పట్టుకునేవాడు కాదు. అసలు ఆ నిచ్చెనే లేకపోతే ఆ ఇద్దరికి పని ఉండదు. నువ్వు ఆ నిచ్చెనవ్వాలి, నిన్ను పట్టుకొని పది మంది పైకి రావాలి. అది ఎదగడం అంటే. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు వెళ్లాల్సిన గమ్యం చాలా దూరం ఉండొచ్చు, వెళ్తూ ఉంటే నా దగ్గర అవుతుంది. చేరుకునే వరకు నీ ప్రయత్నం, ప్రయాణం రెండు ఆపద్దు.
చాలా మంచి మాటలు చెప్పారన్న. ఇలాంటివి ఇంకొన్ని చెప్తే మా వాడు మనసు మారి లైఫ్లో సెటిల్ అయిపోతాడు.
హలో, మాకు వేరే పని పడడం లేదనుకుంటున్నావా?
రే, పక్కోడికి సలహాలు ఇస్తున్నప్పుడే మనం గొప్పలు అనిపిస్తుంది. ఇచ్చేద్దాం.
అచ్చా ఇచ్చేయి.
Hey, stop stop stop.
తళుకుమన్నది కులుకుల తార, పలుకుతున్నది వలపు సితార.
One minute.
తళుకుమన్నది కులుకుల తార, పలుకుతున్నది వలపు సితార. ఆమైనా వదలనిక ఏమైనా.
Raja, Raja,
ఏం చేతురా ఎంత పొద్దున్న రూమ్కి వచ్చావు?
ఇది రూమ్ కాదు, రోడ్డు.
రోడ్డు మీద పడుకుని పోయావా? అంత ఎక్కువైపోయింది మనకి.
తాగావా? ఎన్నిసార్లు చెప్పా నీకు తాగదని, నువ్వు మారవు. అసలు నా మాట అంటే నీకు వాల్యూ లేదు. నేను చెప్పింది విన్నప్పుడు
ఎవడ్రా పొద్దున పొద్దున సుప్రభాతం పెట్టింది?
అంటే రాత్రి బర్త్డే అని చిన్న పార్టీ ఇచ్చా.
అమ్మతోడు చైత్ర బర్త్డే నాది కదా, ఈడిది.
ఒరే, నీకు రాత్రి తాగింది ఇంకా దిగినట్లేదు. బర్త్డే నాది కదా, ఆడిది.
నాది కాదు వాడిది. నా బర్త్డే ఎప్పుడో నాకు తెలియదు చైత్ర, ప్రామిస్.
అబద్ధాలు కూడా చెప్తున్నావా?
అంటే చైత్ర రాత్రి.
మాట్లాడుకున్నావు అసలు. I hate you.
Chaitra, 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 నేను చెప్పేది విను.
చైత్ర, మనం మనం సాఫ్ట్వేర్ కదా, ఈ రోడ్ వర్గాలతో నీకెందుకు?
ఈడు ఈడు ఓటం.
అయినా నా లవ్ యాక్సెప్ట్ చే చైత్ర, నువ్వు చెప్పినట్టే వింటా, నీకు నచ్చినట్టే వింటా.
Shut up.
ఇదిగో చైత్ర, నేను ఆడిలాగా జీపుగా ఎక్కడ పడితే అక్కడ తాగి పడిపోను.
ఏంట్రా చీపా? రాత్రి బిల్లు ఎంత అయిందో తెలుసా?
హలో బ్రదర్, ఇప్పుడు నువ్వు చేసిన పనికి చైత్ర అలాగా నీకు బ్రేకప్ చెప్పుద్ది. నువ్వు డ్రాప్ అయిపోతే నేను ట్రై చేసుకుంటా.
ట్రై చేసుకుంటావా? కోసి ఫ్రై చేస్తాను.
ఒరే నీ టేనుగులో ఉన్న నీకులో ఏంట్రా?
నువ్వు కూడా నా తోటెనగలేనే అన్నావు, కలర్ ఒకటే తేడా.
అన్నా, రాత్రి రూమ్కి రాలేదేంటన్నా? మీ గురించి ఎత్తుకుంటూ వస్తున్నా అన్నా. నేను కథ చెప్పడం వెళ్ళారు కదా, ఓకే అయిందా? నేను క్యారెక్టర్ రెడీ అయిపోచానా?
అమ్మాయి దగ్గర నా క్యారెక్టర్ పడితే మధ్యలో నీ క్యారెక్టర్ కావాలంట్రా? చైత్ర, తాగడం తప్పే కాదన్ను. రాత్రి ఏదో కొంచెం మూడ్ బాలేక ఎక్కువ తాగేశాను. ఈడే ఇల్లు వచ్చేసిందంటే పడుకుని పోయాం. నువ్వు వచ్చి లేపాకే అది రోడ్డని తెలిసింది.
రాత్రి నువ్వు ఇల్లు వచ్చిందా అని అడిగావా? నీకు ఒళ్ళు వచ్చిందా అని అడిగావు అనుకుని అన్నాను బా.
అయినా తాగింది మందేగా, పురుగుల మందు కాదుగా. ఎక్కడ పడుకున్నా ఇంటికి వస్తాంగా. చెప్పు, అడిగేది నిన్నే.
ఏ ఏంటి ఇక్కడ గొడవ? ఎందుకొచ్చారు?
సారీ చెప్దామని.
నేను సారీ చెప్పమని చెప్పలేదు, మందు మానేయమని చెప్పాను.
నేను మందు తాగడం తప్పైతే నువ్వు కాఫీ తాగడం కూడా తప్పే చైత్ర.
ఒరే.
ఎడలో మనమేమనకూడదు.